ఎలాంటి దరిద్రాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఉన్నామో, ఎలాంటి వినాశనం వైపు సమాజం వెళ్తూ ఉందో చాలామందికి అర్థం కావట్లేదు. అర్థమయ్యేసరికి దూల తీరిపోయి ఉంటుంది. అప్పుడు ఇంకా చేయడానికి కూడా ఏమీ ఉండదు లేండి. ప్రతి దాంట్లోనూ రాజకీయం, ప్రతి దాంట్లోనూ రాజకీయం. ఎంత చిల్లర చిల్లరగా, ఎంత దారుణంగా, దుర్మార్గంగా దాడుల దగ్గర నుంచి మొదలుపెట్టి హత్యల దగ్గర నుంచి, అత్యాచారాల దగ్గర నుంచి, ఆస్తుల విధ్వంసం నుంచి ఇవన్నీ దాటుకొని ఇప్పుడు పండుగలు, దేవుడి విగ్రహాల దగ్గర వరకు కూడా వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం అవుతుంది కదా. పల్నాడు జిల్లా పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో అచ్చంపేట మండలం గ్రంథిసిరి గ్రామంలో రెండు వర్గాలు, ఒక వర్గం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ లీడర్షిప్ ఉన్న వాళ్ళు ఒక విగ్రహం పెట్టుకున్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి లీడర్షిప్ ఉన్న వాళ్ళు ఒక విగ్రహం పెట్టుకున్నారట. పెట్టుకొనియండి, ఆదివారం రోజు ఇద్దరు నిమజ్జనం చేసుకోవాలని పోలీసులు పర్మిషన్ అడిగారు. సరే, ఇద్దరు ఒకే రోజు వద్దు, గొడవలు జరుగుతాయి అని చెప్పి బై డిఫాల్ట్గా పోలీసులు అధికార పక్షం వైపే ఉంటారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి అనుమతి ఇచ్చారు. కానీ ఇవ్వనియండి, ఇస్తే వాళ్ళు వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళ ఇళ్లలోకి టపాసులు వేసుకుంటూ, ఇళ్లలోకి ఈ టపాసు బొమ్మలు వేసుకుంటూ ఇంత చిల్లరగా చేశారట. చేస్తారు, మనం చూడలే మాజీ మంత్రి జోగి రమేష్ గారు ఇంట్లోకి ఎట్లా వేస్తున్నారు, ఇక్కడ కూడా అలా వేసుకుంటూ పోయి సరే వాళ్ళకి తలుపులు వేసుకొని సరే చేసుకొని అని చెప్పి మొత్తం మీద సైలెంట్ ఉంటారు. ఫుల్ వైసీపీ నాయకులు ఇల్లు ఏడైతే ఉంటే ఆడే గంటలు గంటలు డ్రమ్ములు కొట్టాలి, ఆడే చిందులు వేయాలి, ఆడే వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళాలి, రకరకాలుగా చేశారు. సరే మొత్తం మీద ఆదివారం అయిపోయింది. ఇక సోమవారం వీళ్ళు నిమజ్జనం చేసుకోవాలి కదా. వీళ్ళు నిమజ్జనం చేసుకోవాలి అంటే ఆ ప్రధాన దారి ఏదైతే ఉంటుందో దారికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మొత్తం ట్రాక్టర్లని అడ్డు పెట్టేసి నిమజ్జనానికి పోనీకుండా చేసి అక్కడ మళ్ళీ రాళ్ళు, రాడ్లు, కర్రలు పట్టుకొని నిలబడి అసలు నిమజ్జనానికి వాళ్ళని కూడా చేసి సో ఒక పోలీసులు వచ్చారట, అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ, సిఐ దగ్గర నుంచి వచ్చారట. వచ్చి ఏమింది, వాళ్ళు వాళ్ళు పోవద్దన్న దారిలో మీరెందుకు పోతున్నారు, వేరే దారి నుంచి పోండి అంటారట. పోలీసులు అట్లెందుకు అనాలి? అలా రోడ్డు మీద అడ్డపెట్టిన వాళ్ళు అన్నారా, మేము నిమజ్జనానికి పోయే వాళ్ళని అంటారా? దేవుడు పోయినాయండి, నిమజ్జనం చేసుకునియండి, నిన్న మీరు చేసుకున్నారు కదా, ఈరోజు వాళ్ళు చేసుకొని ఇవ్వద్దంటే ఎట్లా అన్నది కదా కనీస ధర్మం. అట్లా లేకుండా మీరు వేరే దొడిదారి నుంచి పోండి, అట్లా పోయేకి దారి లేదు కదా అని అంటే పోండి అట్లా అట్లా. ఇంకా మీరు డబ్బులు కొట్టద్దండా, ఏ డబ్బులు కొడితేనే వినాయకుడు వింటాడా అంటున్నారట. డబ్బులు శబ్దం చేయకండి, సైలెంట్ కంటా పోండి. మరి వాళ్ళు నిన్ననే కదా డబ్బులు కొట్టుకున్నారు, మా ఇళ్ళకి టపాసులు వేశారు, మేము రోడ్డు మీద డబ్బులు కొట్టుకుంటూ పోయినా తీన్మార్ డ్యాన్సులు వేసుకుంటూ పోయినా ఎందుకు వద్దంటున్నారు అంటే అవేమొద్దు, సైలెంట్గా పోయి నిమజ్జనం చేసుకొని రండి దొడ్డిదారి నుంచి పోయాను. పోలీసులు ఇదేం పెద్ద రైట్ తీర్పులో మనకు అర్థం కాదు. ఈ విగ్రహం నిమజ్జనం సాఫీగా జరిగేటట్లు చూడాలి, దానికి అడ్డంకులు సృష్టించే వాళ్ళను క్లియర్ చేయాలి. పోలీసులు చేయాల్సిన పని ఏంటి?
చేయాల్సిన పని ఏంటి, చేస్తున్న పని ఏంటి? అధికారంలో ఉన్న వాళ్ళకు వ్యవస్థలు ఈ స్థాయిలో బానిసత్వం, ఈ రాజ్యాంగం రాసిన వాళ్ళు, చట్టాలు చేసిన వాళ్ళు కానీ ఊహించి ఉండరు, ఊహించి ఉండరు ఈ స్థాయిలో వ్యవస్థలు అధికారంలో ఉన్న వాళ్ళకు బానిసత్వం చేస్తాయి. సో చివరికి ఏమైంది, వాళ్ళు నిమజ్జనానికి బయలుదేరిన వినాయకుడి విగ్రహాన్ని మళ్ళీ వెనక్కి తీసేసి మండపంలోనే పెట్టారట. పెట్టి ప్రభుత్వం ఎప్పుడు మారుతుందో అప్పుడే నిమజ్జనం చేస్తాం, అప్పటి వరకు ఏడే ఉంచుకొని పూజలు చేస్తాంలే అని చెప్పి ఉన్న దగ్గరే తీసుకొచ్చి పెట్టేశారట. మరి ఏం చేస్తారు, అంతే కదా. ఇదేం దౌర్ దౌర్జన్యం, రోడ్ల మీద ఎట్లా ఎట్లా పెట్టిండ్రు అవి డాక్టర్లు గీక్టర్లు బండ్లు అడ్డపెట్టడం ఏంది, పోలీసులు వాళ్ళకు వత్తాసు పలకడం ఏంది, వాళ్ళు విగ్రహాన్ని తీసుకొచ్చి మళ్ళీ మండపంలో పెట్టారట. వీళ్ళు వినకూడదు కూడా, డబ్బులు లేకుండా పోండి, దొడ్డిదారిన పోండి అంటే వినకూడదు కూడా. అట్లా పోలీసులు మళ్ళీ ప్రెషర్ చేసినా వీళ్ళు వినకూడదు. ఏముంది, వినాయకుడి విగ్రహం సౌండ్లు చేశారు, డ్యాన్సులు చేసుకుంటూ పోతారు. అటు సైడ్ వాళ్ళు ఎట్లా చేస్తే ఇల్లు అట్లా చేస్తారు కదా, ఏడైనా జరుగుతున్న దాని ప్రకారమే చేస్తారు కదా. ఏదైనా ఉంటే అందరికీ ఒకే న్యాయం ఉండాలి కదా. వాళ్ళు మరి ఆడబెట్టి పూజలు చేస్తామంటున్నారు, సరే వాళ్ళతో బలవంతంగా ఆడ క్లియర్ చేపిస్తారు, మీకేం అనుమానం అక్కర్లే. అని పోలీసులు కూడా ఈ విధంగా ఒకరికి ఒత్తాసు పలకడం ఏంది, నిమజ్జనంగా చేసుకొని పని చేయడం ఏందండి బాబు. అది ఎటువంటి సమాజం వైపు వెళ్తున్నాయో. అధికారం శాశ్వతం కాదు. నెక్స్ట్ బొమ్మ బొరుసే బొరుసు బొమ్మ అయితే అటు ఇటు అయినప్పుడు అప్పుడు తెలుస్తుంది కదా ఎవరికైనా. అంత పరిస్థితి ఎందుకు, అంత పరిస్థితి, అంత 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 రాజకీయాలు ఎందుకు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉండాలి. ఎంత విధ్వంసం వైపు రాష్ట్రం వెళ్తూ ఉందో చాలామందికి అర్థం కావట్లే, అర్థమైనప్పుడు తెలుస్తుందిలే.